ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో విడుదల చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసేవారిని చట్టప్రకారం శిక్షిస్తామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. శాసనసభలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కాగ్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెట్టింది. గిరిజన గ్రామాల్లో 2,500 కోట్ల రూపాయలతో రహదారులు నిర్మిస్తున్నామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనసభకు తెలిపారు. అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. వార్తల వివరాలు. త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. దీని ద్వారా 16,000 పైచిలుకు పోస్టులు భర్తీ చేస్తామని ఆయన ఈరోజు శాసనసభలో ప్రకటించారు. యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ వచ్చే సంవత్సరం భర్తీ చేస్తామని ప్రశ్నోత్తరాల సందర్భంగా మంత్రి సమాధానమిచ్చారు. ఇదిలా ఉండగా వచ్చే 2 సంవత్సరాల్లో రాష్ట్రంలో గిరిజన విశ్వవిద్యాలయం పూర్తి చేస్తామని లోకేష్ పేర్కొంటూ,
1998 డిఎస్సిలో 22,542 పోస్టులు శాంక్షన్ అవుతే ఫిల్ అయింది 18,008 పోస్టులు. అంటే పెండింగ్ 4,534 పోస్టులు. దాంట్లో 3,939 పోస్టులు ఎంటీఎస్ ద్వారా అపాయింట్మెంట్ అయింది. మిగిలింది 595 పోస్టులు అధ్యక్ష. పెండింగ్ ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా వచ్చే సంవత్సరంలో మేము భర్తీ చేస్తాం. ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష.
సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసేవారిని చట్టప్రకారం శిక్షిస్తామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. అమరావతిలో ఈరోజు మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ అసత్య, అనుచిత పోస్టింగ్లు పెట్టేవారిని ఉపేక్షించేది లేదన్నారు. సామాజిక మాధ్యమాల్లో కొంతమంది పెడుతున్న పోస్టులు దారుణంగా ఉన్నాయన్నారు. ఆఖరికి న్యాయమూర్తుల మీద కూడా పోస్టులు పెడుతున్నారని, ఈ విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని తెలిపారు. చట్టప్రకారం బాధ్యులపైన చర్యలుంటాయని హోంమంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర శాసనసభలో ఈరోజు 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన Comptroller and Audit General CAG నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వ పాలనలో జరిగిన ఆర్థిక వ్యవహారాలను కాగ్ నివేదికలో పొందుపరిచారు. 2023-24లో రూపాయలు 52 పైసలు పన్ను వసూలు ద్వారా వచ్చాయని ఆ నివేదిక పేర్కొంది. రూపాయలు 30 పైసలు రుణాల ద్వారా తెచ్చారని కాగ్ నివేదిక వెల్లడించింది. రాష్ట్రంలోని 2000 గిరిజన గ్రామాల్లో 2,500 కోట్ల రూపాయలతో రహదారులు నిర్మిస్తున్నామని మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఈరోజు జరిగిన శాసనసభ సమావేశాల్లో మంత్రి మాట్లాడుతూ గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యమన్నారు. రహదారుల ఏర్పాటుతో డోలీ మోతలు లేకుండా చూస్తామని మంత్రి పేర్కొంటూ,
డోలీలు మోతలు లేకుండా 2000 గ్రామాలకి 2500 కోట్లతో రోడ్లు వేస్తున్నాం అధ్యక్ష. గత కాలంలో డోలీలు మోతలు ఎందుకు ఉండేవి అంటే పూర్తిగా ఫీడర్ అంబులెన్స్లు తీస్తారు అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ఫీడర్ అంబులెన్స్లు కూడా మళ్ళీ తీసుకొస్తున్నాం అధ్యక్ష. గిరిజన గర్భిణీలకు గిరిజన గర్భిణీ వసతి గృహాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష.
మానవ హక్కుల కమిషన్ హెచ్ఆర్సీ, లోకాయుక్త కమిషన్లను అమరావతి నుంచి తరలింపు అంశంపై దాఖలైన పిటిషన్ల మీద రాష్ట్ర హైకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. హెచ్ఆర్సీ, లోకాయుక్త కమిషన్లను అమరావతిలోనే ఉంచుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు స్పష్టం చేసింది. ఆయా సంస్థలను అమరావతిలోనే కొనసాగించేందుకు వీలుగా చట్ట సవరణ చేస్తామని కూడా పేర్కొంది. తదుపరి విచారణను హైకోర్టు 3 నెలలకు వాయిదా వేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో 15% అప్పులు మాత్రమే పెరిగాయని ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఈరోజు పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం అప్పులు చేసిందని వచ్చిన విమర్శలు సహేతుకం కావన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలని అనకాపల్లి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ తుహిన్ సిన్హా కోరారు. అనకాపల్లి జిల్లాలోని ఒక ప్రైవేట్ విద్యాసంస్థలో ఈరోజు నిర్వహించిన సంకల్పం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి, ఇతర మత్తు పదార్థాల నిర్మూలన లక్ష్యంగా జిల్లా పోలీసులు సంకల్పం కార్యక్రమం నిర్వహిస్తున్నారని తెలిపారు. డ్రగ్స్ రహిత సమాజ స్థాపనకు సహకరించాలని యువతకు పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖ జిల్లాలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగరాల లేఅవుట్లలో చేపట్టిన ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ సంబంధిత శాఖాధికారులను ఆదేశించారు. పద్మనాభం మండలం నర్సాపురం గ్రామంలోని లేఅవుట్ను ఈరోజు ఆయన సందర్శించి నిర్మాణాల పురోగతిని పరిశీలించారు. అప్రోచ్ రోడ్లు, డ్రైన్లు, ఇళ్ల నిర్మాణాల పనులను పరిశీలించిన ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు. జాతీయ రహదారి 16వ నెంబర్లోని రాజమహేంద్రవరం నుంచి అనకాపల్లి వరకు ఉన్న 4 వరుసల రహదారిని 6 వరుసల రహదారిగా చేయడానికి, అలాగే జాతీయ రహదారి 40లోని రాయచోటి కడప రహదారిలో 4 వరుసలుగా ఉన్న టన్నెల్తో కూడిన రహదారి నిర్మాణానికి అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు కేంద్ర ప్రభుత్వానికి పంపించిన ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. ఈ విషయం తెలియజేస్తూ కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ లేఖ రాశారని సీఎం రమేష్ తెలిపారు. నైరుతి బంగాళాఖాతం, దానిని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆ వివరాలను వాతావరణ కేంద్ర అధికారిని తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉన్నది.
రాష్ట్రంలో అక్రమంగా సాగుతున్న గంజాయి సాగును అరికట్టడానికి ప్రభుత్వం డ్రోన్ సాంకేతికతను ఉపయోగించుకుంటుందని అధికార వర్గాలు వెల్లడించాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో డ్రోన్లతో గంజాయి సాగును అరికట్టేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామని పేర్కొన్నాయి. ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో 3.55 ఎకరాల్లో డ్రోన్ల సాయంతో గంజాయి సాగును అధికారులు ధ్వంసం చేశారని తెలిపాయి. కాగా 3 అడుగులు ఎత్తు పెరిగిన గంజాయి మొక్కలను సైతం కనుగొనేలా హై డెఫినిషన్ చిత్రాలను తీసే మల్టీస్పెక్ట్రల్ కెమెరాలను డ్రోన్లతో అనుసంధానించే కార్యక్రమాన్ని చేపడుతున్నామని పేర్కొన్నాయి. అదేవిధంగా గంజాయి మొక్కలను గుర్తించేందుకు narcotic control bureau NCB, Google సహాయాన్ని కూడా ప్రభుత్వం తీసుకుంటుందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ కోట శాసనమండలి ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి సహకరించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ రాజకీయ పార్టీల ప్రతినిధులను కోరారు. అమలాపురం కలెక్టరేట్లో ఈరోజు జిల్లా స్థాయి రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 11వ తేదీన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ అయిందని, నామినేషన్ల స్వీకరణకు చివరి తేదీ ఈ నెల 18గా ఉందన్నారు. నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ఈ నెల 19న ఉంటుందని, అభ్యర్థులు నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల 21 చివరి తేదీ అని తెలిపారు. డిసెంబర్ 5వ తేదీన ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తామని కలెక్టర్ తెలియజేశారు. సుస్థిర అభివృద్ధికి సహకార సంస్థల పాత్ర కీలకమని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. రేపటి నుండి ఈ నెల 20వ తేదీ వరకు సహకార వారోత్సవాలను విజయవంతం చేసేందుకు కృషి చేయాలని ఆయన తెలిపారు. 71వ అఖిల భారత సహకార వారోత్సవాలకు సంబంధించిన ప్రచార గోడపత్రికను కలెక్టర్ ఈరోజు ఆయన కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకార సమృద్ధి యోజన ద్వారా ఇప్పటికే పలు కార్యక్రమాలను అమలు చేస్తోందన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా రేపటి నుండి వారం రోజుల పాటు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా బాలల బంగారు ఉత్సవాల పేరిట కార్యక్రమాలు నిర్వహించనున్నామని కలెక్టర్ ఏ తమీమ్ అన్సారీ తెలిపారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు, వివిధ కళాశాలల ప్రతినిధులతో ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ బాలల దినోత్సవమైన ఈ నెల 14వ తేదీన నిర్వహించే కార్యక్రమంలో బాల్య వివాహరహిత ప్రకాశం పేరుతో ప్రత్యేకంగా ప్రతిజ్ఞ చేయనున్నామని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి సంబంధించి ఆఫ్లైన్ టికెట్ల కేటాయింపు ప్రక్రియను మరింత సులభతరం చేశామని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి తెలియజేశారు. తిరుమలలో గోకుల సమావేశ మందిరం వెనుకవైపు దర్శన టికెట్ల నూతన కౌంటర్ను ఆయన ఈరోజు ప్రారంభించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో విడుదల చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసేవారిని చట్ట ప్రకారం శిక్షిస్తామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. శాసనసభలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కాగ్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెట్టింది. గిరిజన గ్రామాల్లో 2,500 కోట్ల రూపాయలతో రహదారులను నిర్మిస్తున్నామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనసభకు తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.